ఆ? ఒక రేంజ్లో ఇండియాని మొత్తము కరెంట్ షాక్ కొట్టినట్లు కొట్టేసింది కదా, దానిపైన మీ స్పందన రికార్డులు అది
అవునవును అవునవును. పుష్ప సినిమా అలా ఆడడానికి కారణాలు ఒకటే, సినిమా బాగుంది, బాగా తీసినాడు, యాక్టింగ్ బాగా చేసినాడు.
ఆ. ఏంది? ఆ. మీకు మీకు అందుట్లో బాగా నచ్చిన జాతర సీన్లా మీకు నచ్చిన ఒక్క చిన్న డైలాగ్ చెప్పవా?
నాకు జాతర సీన్ అనే కాదు, నాకు సినిమా మొత్తం మీద నచ్చిన డైలాగ్ అయితే ఒకటి ఉంది.
ఆ. ఏంది అదే?
అదే ఏముంది, పుష్ప అంటే నేషనల్ అనుకుంటాం, ఇంటర్నేషనల్ తగ్గేదిలే అంటాడు.
ఒక్కసారి అట్లుంటుంది.
సరేనా? మళ్ళీ ఇంకోటి కూడా ఉంది, ఇంకోటి అదే పుష్ప అంటే ఫైర్ అనుకుంటావా అంటాడు కదా, అప్పుడు అంటాడు కదా పుష్ప అంటే ఫ్లవర్ అంటాడు. ఆ తర్వాత ఇప్పుడు గన్న పేల్చి ఫైర్ అంటాడు, తర్వాత ఈయన అంటాడు వైల్డ్ ఫైర్ అంటాడు కదా, అది కూడా.
బ్రో, హిందీ వాళ్ళు మన వాళ్ళని చాలా తక్కువ చూస్తుండ్రి. అటువంటిది దంగల్ రికార్డ్ దంగల్ రికార్డ్ అంటుండ్రి కదా, దంగల్ రికార్డ్ని ఇప్పుడు దంచేసిండు అని అందరు అంటుర్రు.
అవునవును,
దానిపైన మీ స్పందన ఒక తెలుగోడిగా?
నాకు చాలా హ్యాపీగా ఉంది. తెలుగు జాతిలో పుట్టిన దానికి, తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఈ సినిమాలు రావడం, ఈ సినిమాలు ఎంతగానో విజయం సాధించడం, పైగా ఆ సినిమా హీరో పది మంది పేదవాళ్ళకి సాయం చేయడం, ఆ సినిమా వల్ల నాలుగు కుటుంబాలు బాగుపడడం చాలా హ్యాపీగా ఉంది.
ఆ, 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 ఆ,
ముందు ముందు కూడా అల్లు అర్జున్ సినిమాలు తీసి పది మంది పేదవాళ్ళ సహాయం చేయాలని నేను కోరుకుంటున్నా, నేను కోరుకున్నా.
ఆ.
ఎందుకంటే నేను అందరి ఫ్యాన్, నేను నేను సినిమా హీరోలు అందరి ఫ్యాన్నే.
సూపర్ సూపర్. కానీ కానీ కొంతమంది ఉంటారబ్బా, ఏందంటే మనసులో ఒకటి పెట్టుకొని ముందట ఇంకొకటి వాగుతారు. అట్లా లేకుండా కుమార్ లైఫ్ స్టైల్ దగ్గర నాకు నచ్చింది ఏంటంటే ఒకటే ఒకటే ఏందంటే నిజాయితీగా మాట్లాడతాడు.
నిజాయితీ, నిజం.
ఇంకోటి Jagan, Y S Jagan, Y S Jagan voice మీరు బాగా ఇస్తారు కదా, వైఎస్ జగన్ వాయిస్ తోటి ఒక తగ్గేదేలే అని ఒక డైలాగ్ ఇస్తారా?
నేను ఎప్పుడు ఇచ్చాను వైఎస్ జగన్?
ఆ?
చూడలేదా?
నేను చూసిన మీ ఇన్స్టాగ్రామ్లో నేను చాలా చూస్తాను మీ వీడియోస్.
హాయ్ సోముడు, మా చిన్న తమ్ముడు, చెల్లులారా, అక్కలారా, మా సోముడు, మా ఏరో అందరికి సోముడు బాబా అక్క
దేవుడా
నిజమబ్బా, ఇగో కెమెరా మార్చిన డైలాగ్ చెప్పు.
అనలేదే, నేను ఎప్పుడు అన్నా?
అన్నావు కదా సోముడు మొన్న అయితే ముద్దు పెట్టిన
ఇప్పుడు వచ్చేది ఏంది, ఏం నడుస్తుంది ఎరకనా అదే?
సరే దా రెడీ వచ్చిందా?
ఓ, ఏంది మీరు ఏంది ఈ పోతే అనుకున్నారా? రేపు ఉండదు వ్యాలంటైన్స్ డే.
మంచివాడు నా తమ్ముడు.
ఆ, ఆ,
ఈరోజు ఇదే పార్క్ దగ్గర నుంచి నా తమ్ముడు నేను పరిచయం చేస్తూ ఉండా.
ఆ,
నా తమ్ముడు మహేష్ మంచివాడు, సౌమ్యుడు.
ఆ, ఆ,
మీ అందరు చల్లని ఆశీర్వాదాలు నా తమ్ముడి మీద ఉంచారని నేను కోరుకుంటా ఉన్నా.
ఆ,
గెలిపించండి, నా పక్కన పెట్టుకుంటాను, నా తమ్ముడిని హైలైట్ చేస్తాను.
ఆ. దేనికి గెలిపించాలి? ఎమ్మెల్యేనా, మున్సిపాలిటీ చైర్మనా, లేకపోతే మన ఏమిటో నిలబడ్డాడు సర్పంచ్, వార్డు నెంబరా?
సినిమాల్లో సినిమాల్లో గెలిపించండి, సపోర్ట్ చేయండి నాకు అంతే.
సినిమాల్లో కూడా ఎలక్షన్స్ ఉన్నాయా?
ఉంటాయి దేనికుంటాం.
ఆ?
అదే సినిమా ఎలక్షన్ అంటే ఏమలే, ఏదైనా షార్ట్ ఫిలిం, వెబ్ సిరీస్ సినిమాను ఛాన్స్ ఇవ్వండి అంట.
ఆ. ఇక మీరే గొప్పోళ్ళు, మీరే ఇవ్వాలి ఆయనకి.
చూద్దాం, నా ఏం గొప్ప నీ ఒకటి దాకా. సర్లే సరే సరే, ఇక అయింది ఏదో అయింది.
ఏంది నువ్వు, నేను చూసిన నీ ఛానల్.
ఇప్పటిదాకా గత వారం రోజుల నుంచి నేను ఆన్ చేయలేదు, కరెక్ట్ నాది తప్పు. ఎందుకంటే ఈ మధ్య పరిస్థితి బాగాలే, పేదరిక సమస్య, డబ్బులు లేవు, పైగా ఎంతో రకరకాల ఇబ్బందులు, దానివల్ల కాస్త కాస్త మైండ్ వేరే లెవెల్ పోయింది.
చంటి పిల్లోడు నీకు లా- లాలీపాప్ ఇస్తే ఏం చేస్తావు?
మన ఛానల్ మన Kumar life YouTube channel like చేస్తాను తమ్ముడు.
lollipop పెట్టి నేను లాలీపాప్ అలాగే స్కూల్ నిక్కరేసుకుని స్కూల్ వేసేసుకుని అలా లాలీపాప్ చేయకుండా పోతాను నేను.
సెకండ్
నాకు ఇష్టం ఉండాలా.
అట్లాగే మన కుమార్ లైఫ్ స్టైల్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అంట చేసుకోండి.
ఇదో చూపి, ఇదో చూపి ఒకసారి, ఇదో ఛానల్, ఇదో మా తమ్ముడు అసలు చూపించుకో, చూపించుకో, ఓకేనా?
it's okay, డన్.
కుమార్ లైఫ్ స్టైల్ కొట్టుకో.